మంచి వాతావరణంలో చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఉపవాసం ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.
పారిశుద్ధ్యం మీద ఎక్కడ కూడా తేడా లేకుండా ప్రతి మసీదు వద్ద కూడా పారిశుద్ధ్యం మీద.
రూరల్ కాన్స్టిట్యున్సీలో సిటీ కన్నా కానీ ఒక 15-20 మసీదులు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా రంజాన్ పవిత్రత గురించి, మసీదుల దగ్గర కావాల్సిన ఏర్పాట్ల గురించి, రంజాన్ నెలలో ముస్లింలు ఎటువంటి ఇబ్బందులు పడతారు, ఏ విధంగా ఇబ్బందులను తీర్చాలా అని ఒక ముస్లింకు ఎంత బాగా తెలుసో అంతకన్నా ఎక్కువ మా శ్రీధర్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఈ రూరల్ నియోజకవర్గానికి ఒక మహానగరం లాగా తీర్చిదిద్దిన శిల్పి అతను. 15 సంవత్సరాల నుంచి ప్రజల గుండెల్లో అతనికి స్థానం ఉందంటే అది ఊరికే వచ్చే స్థానం కాదు. అది కోట్ల రూపాయలు కుమ్మరించినా, మీసాలు మెలివేసి తొడల మీద కొట్టుకుంటూ తిరిగినా కానీ ప్రజలు శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకున్నారని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే 15 సంవత్సరాల నుంచి ఒక ఛత్రపతి లాగా ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో అతను ఎమ్మెల్యే లాగా కొనసాగడం. అదేవిధంగా మసీద్ల దగ్గర మనం నమాజు ఉదయాన్నే 5 గంటలకు నమాజ్ ఉంటుంది. 5 గంటలకు నమాజ్ అంటే ఫాస్టింగ్ మనం 3:30 నుంచి 4 లోపల ఫాస్టింగ్ అయిపోద్ది.
మౌలానా అజీజ్ గారు, షకీల్ భాయ్.
అయిపోయిన తర్వాత మసీద్ల దగ్గర మనం వెళ్ళడానికి, ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీ కొద్దిగా ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉంది. ఇప్పుడు మనకు పత్తేఖాన్పేట ఈ ఏరియాలో అయితే ఇబ్బంది లేదు, కానీ గాంధీనగర్, అదేవిధంగా 4వ మైలు, 3వ మైలు ఇట్లాంటి ఏరియాలు ఏదైతే ఉన్నాయో అది ఎక్స్టెన్షన్స్ ఏరియా. అక్కడ ఉదయాన్నే ఏంటంటే కుక్కల బెడద ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మనకు చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే ఇండ్లలో నుంచి మసీద్కి వెళ్ళే దారిలో ఈ కుక్కలు ఏంటంటే వెనకాల పడి మమ్మల్ని తరుముకుంటున్నాయని చెప్పి. అదేవిధంగా ముస్లింలలో ఏంటంటే మహిళలు కూడా ఒక్క పొద్దులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి పోయి ఒక 10 మంది ఒక దగ్గర కూర్చొని ఫాస్టింగ్ చేస్తారనమాట. ఆ విధంగా ఫాస్టింగ్ చేసేటప్పుడు ఆడోళ్ళు, పసిబిడ్డలు కూడా రోడ్డుపై నుంచి నడుచుకొని పోయేటప్పుడు ఈ కుక్కల వల్ల చాలా ఇబ్బంది ఉందని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకుని వస్తున్నాను. అదేవిధంగా మసీద్ల దగ్గర ఒక చిన్న లోపం జరిగినా కానీ అధికారులకైతే ఒక పేపర్ నేను లీక్ చేస్తున్నాను. శ్రీధర్ రెడ్డి గారికి తల నిండు కళ్ళు, 2 కళ్ళు కాదు మొత్తం తల నిండుగా కళ్ళు ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ మసీద్ దగ్గర అంటే అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ ఏ చిన్న లోపం జరిగినా అక్కడ ఎమ్మెల్యే గారు మీకు ఏదైతే ఆదేశించారో అక్కడ శానిటేషన్ కానివ్వండి, మసీద్ల దగ్గర ఫాస్టింగ్ చేసిన తర్వాత కొన్ని వ్యర్థాలు వస్తాయన్నమాట. ఆ వ్యర్థాలు ఇమ్మీడియట్గా తీసేయాలి. అక్కడే పెట్టేసామనుకోండి దాంట్లో దోమలు చేరుతాయి. కాబట్టి మెయిన్ బ్లీచింగు, శానిటేషన్, వాటర్, వజూ చేసుకోవడానికి వాటర్ కావాలా. అదేవిధంగా మసీద్ దగ్గర ఏదైతే లైట్లు ఉన్నాయో ఆ లైట్లు కావాలా. అన్న ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అన్న, రంజాన్ నెలలో ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి ఒక్క పొద్దులు లేపడానికి పిల్లకాయలు మైక్ సెట్లు పెట్టుకొని తిరుగుతారన్న. వాళ్లకు పోలీసు వాళ్ళు అబ్జెక్షన్ చేయకుండా ఎవరైనా ఆ స్థానికంగా ఉండే మసీద్ కమిటీ వాళ్ళకు కానీ చెప్పి వాళ్ళకి ఏదైనా పోలీస్ దగ్గర నుంచి ఏదైనా బ్యాడ్జీ లాగానో ఏదైనా పర్మిషన్ కానీ ఇప్పిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందన్న. అదేవిధంగా ఏ చిన్న లోపం జరిగినా కానీ మాకన్నా ముందర మేము చెప్పే లోపల నువ్వు చెప్పడానికి ఇదే కదా వచ్చిందని చెప్పి మాకు చూపిస్తారు ఫోన్లో. కాబట్టి మీరు రంజాన్ మాసం ఒక పుణ్యమైన మాసం. 11 నెలలు ఒక ముస్లిం వెయిట్ చేసేది రంజాన్ కోసం. రంజాన్ నెలలో మా జీవిత కాలంలో మేము చేసుకున్న ఏ తప్పును కూడా అల్లా క్షమిస్తాడని మా పూర్తి నమ్మకం, మా పూర్తి విశ్వాసం. కాబట్టి ఇటువంటి పవిత్రమైన రంజాన్ మాసంలో ఒక ముస్లింలకు అండగా ఉంటే ఎంతమంది దువా చేస్తారో అంతమంది దువా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కుటుంబం మీద, వాళ్ళ బిడ్డల మీద, వాళ్ళ వంశం మీద ప్రతి ఒక్క ముస్లిం దువా చేస్తారు. ఆ దువాలో మీరు కూడా భాగం తెచ్చుకోవాలంటే ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారి మనసు నొప్పించకుండా ఆయన చెప్పిన పని మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన శ్రీధర్ అన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మా ఎమ్మెల్యే గారు మనకు ప్రతి సమస్య వచ్చినా కానీ అందరికన్నా ముందు నిలబడిన వ్యక్తి మా శ్రీధర్ రెడ్డి గారు. అది అందరికీ తెలిసిన మాట అది. కాబట్టి ఈ రంజాన్ మాసంలో మీకోసం దువా చేసుకోండి, మీ కుటుంబం కోసం దువా చేసుకోండి, మీ బంధువుల మిత్రుల కోసం దువా చేసుకోండి. చివర్లో శ్రీధర్ అన్న కోసం, శ్రీధర్ అన్న కోసం కూడా దువా చేయమని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.